బాబాయ్ నమస్తే. బాబాయ్ మీ పేరు బాబాయ్?
నమస్తే అండి. అప్పారావు అండి, లంక అప్పారావు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababunaidu ముఖ్యమంత్రి అయ్యారు. ఎలా అనిపించింది ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన?
chandrababunaidu పరిపాలన అయితే బాగానే చేస్తున్నారు వర్కులు గిర్కులు. అయితే మనకు వాళ్ళ విషయం అండి, ఇక్కడ ఉండే స్థానికులు మనకు కావాలి.
ఎలా ఉంది మీ స్థానికులు ఎమ్మెల్యేలు గారు, ఇక్కడ వార్డు మెంబర్లు వీళ్ళు ఉంటారు కదా?
స్థానికులు అయితే కార్పొరేటర్ మట్టుకు మా కార్పొరేటర్ ఇక్కడ బాగా సక్కలా చేస్తున్నాడు. ఆయన కూడా చక్క ఏదన్నా మనకు ప్రాబ్లం ఉంటే వచ్చి అడగడం చేయడం మంచిగా చేస్తున్నాడు ఆయన మట్టుకు.
ఏంటి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఈ ఏరియాలో మీకు?
ఇప్పుడు ఈ ఏరియాలకు సమస్యలు అంటే ఏమీ లేవండి. ఇవి ఏంటంటే మరి ఫ్లాట్లు ఉన్నాయి, తుప్పలు ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిగా దోమలు గేమలు, ఫ్లాట్ల వాళ్ళు కొద్దిగా మేరువాళ్ళు పేసుకొని అట్లా శుభ్రం చేసుకుంటే ఉన్న వాళ్ళకి కూడా
ఇప్పుడు ఈ డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ చేసేవాళ్ళు, పారిశుద్ధ కార్యక్రమం వీళ్ళు వస్తున్నారు వీళ్ళు?
వస్తున్నారండి. వస్తారు, మొన్న వచ్చారు, చేశారు, చేసి చక్కగా తీశారు కొంతవరకు. వాళ్ళ ఓపిక అంటే వాళ్ళు కొద్దిగా వాళ్ళు చేసే వరకు వాళ్ళు చేశారు. వాళ్ళు చేసింది చక్కగా ఏదో కొద్దిలో కొద్దిగానే పోతుంది. దానివల్ల ఉన్నది ఏంటంటే మరి ఎక్కువ వాన కురిస్తే పైన బాగోలేనిది కిందని లాగదు కదా, దానివల్ల అది.
అవునవును. ఇప్పుడు chandrababunaidu గారు పెట్టినటువంటి పథకాలు అందుతున్నాయా మీకు?
పథకాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఏ పథకాలు అనేది పిల్లలు లేరు, స్కూల్ అయితే గ్యాస్ నిమిత్తంగా పెట్టారు, అది పడ్డాయి, దీపం పథకం పడ్డాయి డబ్బులు.
దీపం పథకం పడింది.
ఓ బండ పడ్డాయి, ఇంకా రెండోసారి కూడా మరి వేస్తాం వేస్తాం అని అంటున్నారు అన్నారు.
అదే సంవత్సరం మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పడతాయి.
మనం మూడు నెలలు అయిపోయింది, మళ్ళీ మనం బండి ఇడిపించాం, ఇంకా దానికి ఏం కన్మర ఏం లేదు అనేది మరి ఆయన మరి తర్వాత వేస్తామని అంటున్నారు వాళ్ళును, అవి కూడా పడతాయని అన్నారు.
అలాగే కొత్త పెన్షన్లు కూడా రాస్తున్నారు, అవన్నీ అప్లై చేసుకున్నారా?
లేదండి, ఇంకా నేను వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అడిగాను. అడిగితే ఇంకా దానికి అమలు అవ్వలేదు, ఇంకా పైనుంచి మాకు ఆర్డర్ రాలేదు, ఆర్డర్లు వస్తే మేమే చెప్తామని వాళ్ళు సచివాలయం ఉద్యోగస్తులు కూడా చెప్తున్నారు. అది
ఎలా ఉంది బాబు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పక్షాన్ని ఆదుకునే విధానం ఏమైనా కనపడుతుందా?
ఏంటంటే ఇప్పుడు ఆయన కొన్ని పనులు చేస్తున్నాడు కదా, మంచి మంచి పనులు చేస్తుండు, వర్కులు రోడ్ల విషయంలో కానీ. ఇప్పుడు ఏంటంటే మన రహదారులు కూడా బాగోవాలి కదా, రహదారులు కూడా కొన్ని కొన్ని చేసుకొస్తున్నారు. డెబ్బై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ మరి వాళ్ళు చేసుకొస్తున్నారు, చక్కగా శుభ్రంగానే చేస్తున్నారు.
మరి వ్యతిరేకత వచ్చింది అని మాట్లాడుతున్నారు.
మా వ్యతిరేకం అంటే ఇంకా అలాగే రకరకాల చెప్తుంటారు, ఎవరు తోసింది వాళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా మరి పైనుంచి ఆలోచించుకోవాలా, వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలా, అన్ని రకాల ఆలోచించుకొని అన్ని రకాల వాళ్ళు చేసి రావాలా అనేది. పైనుంచి నిధులు వస్తేనే ఇక్కడ ఉండే స్థానికులన్నా ఏదన్నా చేయగలరు.
అంతేగా మరి, అంతేగా మరి.
నిధులు రాలేదు వాళ్ళు ఏం చేయలేరు.
ఉమ్.
ఇప్పుడు మనం ఉన్నాం, ఇంటి పనులు కడుతున్నాం. ఇంటి పనులు కడితే దాంట్లో డెబ్బై పర్సెంట్ మున్సిపాలిటీ కానీ ఇటు మున్సిపాలిటీ ఉద్యోగస్తులకు కానీ దాంట్లోదేగా మనం ఇంటి పనులు కట్టిన దాంట్లోదే ఇస్తారు అనేది పర్సెంట్.
ఉమ్. ఉమ్. బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు తీశారు కదా, రేషన్ షాపులు పెట్టారు, ఎలా అనిపించింది మీకు ఇది?
రేషన్ షాపులు అంటే డెబ్బై పర్సెంట్ ఏంటంటే ఇప్పుడు లేబర్కి బండి వచ్చేది.
ఉమ్. ఉమ్.
బండి వచ్చేటప్పుడు మనం మనిషి లేవనుకో, వాడు ఆ టయానికి కోత వేసాడు ఆ రోడ్లో, అవకాశం ఉంటే ఇడిపించుకుండు. మరి ఆ పని పోతే పొద్దున్న పోయేవాళ్ళు సాయంత్రానికి వచ్చేవాళ్ళు. మళ్ళీ ఇంకో రో రోడ్డుకి ఎక్కడ ఉన్నారు మళ్ళీ ఆ రోడ్లోకి మళ్ళీ రాడు కదా ఆయన, ఆ రోడ్లోకి వచ్చేవాడు కాదు.
ఉమ్.
మళ్ళీ ఆయన్ని ఎక్కడ ఉన్నాడో మళ్ళీ నెత్తుక్కొని అక్కడికి వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మరి ఇది షాప్ ఉంది కాబట్టి మనం ఆడు పొద్దున్న ఎనిమిదిన్నర తీస్తామంటారు, రాత్రి ఎనిమిదిన్నర దా ఎనిమిదింటి వరకు ఉంచుతామంటారు. అదే అదే మనం ఏ పనికి పోయినా ఎక్కడికైనా వెళ్ళా ఆ టైంలో వెళ్ళి మనం తెచ్చుకునే అవకాశం ఉంది అనేది.
ఉమ్. ఎలా ఉంది ఇప్పుడు ఫైనల్గా మన బడేటి చంటి గారి పరిపాలన ఎలా ఉంది ఇటు?
బాగానే ఉందండి చంటి గారు పరిపాలన బాగానే ఉంది.
ఆ.
చంటి గారు కూడా చేస్తారు. మరి ఇప్పుడు గతంలో మన ఆళ్ళాని గారు ఉన్నారు, మేము ఎన్నోసార్లు అన్ని రోడ్లకి వచ్చారు, మా రోడ్డు రాలేదు, నీళ్ళు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే ఊరేగింపులో కా చెప్తున్నా.
అదేలే అదేలే. మరి స్థానిక సమస్య ఎంతలా ఉంది, కనీసం ఇప్పుడు దాని గురించి కంప్లైంట్ ఇచ్చిన విధానం ఏముందా?
కంప్లైంట్ ఇచ్చామండి. మా దొడ్లో వాళ్ళు మొత్తం వెళ్ళి కలెక్టర్ గారు గారు కూడా మేము వెళ్ళాం.
వెళ్ళారు. ఉమ్.
ప్రజాప్రతినిధిలో పెట్టాం, ప్రజాప్రతినిధిలో కూడా పెట్టాం వెళ్ళి.
ఉమ్. ఉమ్.
ఒక లాయర్ గారు ఇంకా మా ఒక దగ్గర ఈ వార్డు రోడ్లో వాళ్ళు
ఉమ్. అదే నాయకుడు సంబంధిత నాయకులు తీసుకెళ్ళి పెట్టారు సమస్యని. ఆ, కానీ ఇప్పటివరకు అలాగే ఉంది అది.
పెట్టాం. అయినా ఎవరూ పట్టించుకోలేదు దీన్ని అనేది.
ఆ.
మరి ఇది చేసేదంటే చిన్న సమస్య కాదు దీన్ని.
ఆ. ఈ మధ్యన ఏమన్నా ఈ ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ మధ్యన ఏమన్నా వెళ్ళి కలిసారు అధికారులు కానీ?
లేదు, ఎవరిని కలలేదు.
మరి ఇప్పుడు ఒకసారి కలవపోయారు.
అయితే కార్పొరేటర్ గారిని మేము అడిగాము రెండు మూడు సార్లు, ఈ రోడ్లో పడేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, రోడ్డు వాటర్ అయిపోతుంది అలాగనంటే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీన్ని అప్లైర్ పెట్టి నేను ఏదో రకంగా చేపిస్తాను అలాగని ఆయన చెప్పాడు.
ఉమ్. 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 ఒకవేళ అవపోతే స- ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళండి, ఎందుకంటే గెలిచారు కదా, మనం ఓట్లేస్తే గెలిచిన ప్రభుత్వాన్ని మనం అడిగే బాధ్యత మనకు ఉంది, ఇలా అడిగి మన పనులు చేయించుకోవాలి.
అవునులేండి మరి, అవును అవునండి.
ఉమ్.
అయినా కూడా ఎమ్మెల్యే గారి కాడ కూడా వెళ్తాం. మరి ఈ కార్పొరేటర్ ముందర మన మెయిన్ ఏంటంటే మన స్థానికుడు కార్పొరేటర్.
అవునవును
కార్పొరేటర్ ఆయన ఆయనకు ఆయన ఏంటంటే ఏదో రంగం మనం చేస్తాము అని ఆయన మనకి ఒక ధీమా ఇచ్చారు.
అవునవును.
ఆయన ధీమా ఇచ్చారు కాబట్టి ఆయన్నే మేము అడుగుతాం. ఆయన లేదయ్యా ఎమ్మెల్యే గారి కాడికి వెళ్దామని అన్నారనుకో, ఆయన ద్వారాగా అక్కడికి ఎమ్మెల్యే గారి కాడికి కూడా వెళ్తాం.
ఓకే బాబు, thank you బాబాయ్.